రాష్ట్రంలో వర్షాలు కాస్త తగ్గుముఖం పట్టినా జిల్లాల్లో వరద తీవ్రతగా ఉంది. వాగులు ఉప్పొంగుతుండగా చెరువులు మత్తడిపోస్తున్నాయి. సమీప పొలాలను ప్రవాహాలు ముంచెత్తాయి. వాగులు వంకలు పొంగిపొర్లుతూ ఉండటం, చెరువులు నిండుతూ ఉండటంతో కర్షకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరో 2 రోజులు వర్షాలుంటాయని వాతావరణ శాఖ హెచ్చరికతో అధికారులు అప్రమత్తమయ్యారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో పలు జిల్లాల్లో దంచికొట్టిన వర్షాలకు వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వర్షం తగ్గినప్పటికీ అపార నష్టం సంభవించింది. వేలాది ఎకరాల్లో పంట నీట మునిగింది. ఎగువనున్న మహారాష్ట్రలోని పెనుగంగ నదిపై ఉన్న ఇసాంపూర్ డ్యాం గేట్లు ఎత్తడంతో దిగువనున్న ఆదిలాబాద్ జిల్లాలో నీటి ఉధృతి క్రమంగా పెరుగుతోంది. మహారాష్ట్రలో కురిసిన వర్షాల ప్రభావంతో పాటు జిల్లాలో కురిసిన కుండపోత కారణంగా తాంసీ, భీంపూర్, తలమడుగు, జైనాథ్, బేల మండలాల్లో పంట చేలల్లోకి నీరు చేరుతోంది. ఒక్క ఆదిలాబాద్ జిల్లాలోనే దాదాపు 10,000 ఎకరాలకు పైగా పంట నీట మునిగినట్లు వ్యవసాయ శాఖ ప్రాథమిక అంచనా వేసింది. నిర్మల్ జిల్లా బైంసా మండలంలోని గుండెగం వద్ద Palsikal Rangarao project back water ప్రవహించడంతో చుట్టుపక్కల గ్రామాలకు రాకపోకల్లో అంతరాయం ఏర్పడింది. భైంసా మండలంలోని మహాగం, కుబీర్ మండలంలోని ఛాతా, పార్డి బీతో పాటు పలు గ్రామాలకు రవాణా స్తంభించింది. గడ్డెన్నవాగు ప్రాజెక్టు 5 గేట్లు ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. నీట మునిగిన పంట పొలాలను కలెక్టర్, ఎస్పీ పరిశీలించారు. ఉమ్మడి జిల్లాలోని వరద పరిస్థితిపై జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు వీడియో కాల్ ద్వారా అధికారులను ఆరా తీశారు. అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. రోడ్ల మీద నీరు పూర్తి స్థాయిలో తగ్గే వరకు ప్రజలు బయటకు రావద్దని, సహాయక చర్యల్లో ప్రజలు అధికారులకు సహకరించాలని మంత్రి విజ్ఞప్తి చేశారు. భారీ వర్షానికి నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ వ్యాప్తంగా వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. కప్పలవాగు, లింగాపూర్ వాగు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. దర్పల్లి మండలం రామడుగు ప్రాజెక్టులోకి భారీగా వరద చేరుతోంది. మోపాల్ మండలంలోని మంచిప్ప పెద్ద చెరువు అలుగు పోస్తోంది. డిచ్పల్లి మండలంలోని బర్దీపూర్, దూద్గావ్ చెరువు అలుగు పారుతోంది. చెరువులు నిండటం వల్ల రెండో పంటకు సైతం ఢోకా లేదని అన్నదాతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సింగూరు నుంచి నీటిని దిగువకు విడుదల చేయడంతో మెదక్ జిల్లా ఏడుపాయల ఆలయ సమీపంలో ఉన్న వనదుర్గ ఆనకట్ట వద్ద వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. 5 రోజులుగా ఏడుపాయల ఆలయం జలదిగ్బంధంలోనే ఉంది. గర్భగుడి ముందున్న నదిపాయ అమ్మవారి పాదాలు తాకుతూ రాజగోపురం ముందు నుంచి నీరు ప్రవహిస్తోంది. రాజగోపురంలో అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేసి భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. వనదుర్గ ఆనకట్ట వైపు, గర్భగుడి వైపు భక్తులు వెళ్లకుండా పోలీసులు పహారా కాస్తున్నారు.
సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం ఇసోజీపేట గ్రామ శివారులో గండిపడిన సింగూరు కాలువను మంత్రి దామోదర రాజనరసింహ పరిశీలించారు. వెంటనే మరమ్మతులు చేసి రైతులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా తక్షణ పనులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. 4 రోజులుగా కురుస్తున్న వర్షాలకు నీటి ఉధృతి పెరిగి కాలువ తెగి పొలాల్లోకి వరద నీరు చేరింది. చాలా వరకు నీరు వృధాగా పోతుంది. రైతులు ఇబ్బందులు పడుతున్న విషయం తెలుసుకుని మంత్రి రాజనరసింహ స్థానిక అధికారులతో కలిసి ట్రాక్టర్లో ఘటనాస్థలికి చేరుకున్నారు. కాలువ తెగిన పరిసరాలు పరిశీలించారు. నీటిపారుదల, రెవెన్యూ అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు. ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందని మంత్రి భరోసానిచ్చారు. మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం ఏడుబావుల జలపాతం వద్ద యువకుడు గల్లంతై మృతి చెందాడు. మృతుడు ప్రేమ్ కుమార్ కొత్తగూడెం జిల్లా ఎన్కూరు మండలం జన్నారం గ్రామవాసిగా గుర్తించారు. మిత్రులతో కలిసి సరదాగా గడిపేందుకు వచ్చి జలపాతంలో గల్లంతయ్యాడు. రెస్క్యూ టీం గాలించి ఏడుబావుల సమీపంలో మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. వర్షాలకు యాదాద్రి భువనగిరి జిల్లా నందనంలో పాతాళగంగా భూమిపైకి ఉబికి వస్తోంది. మోటారు లేకుండానే నీరు బయటకు వస్తూ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది.